ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశమయ్యేదానికి ఒక కారణం ఉంది. మన అందరి మీద ఈరోజు ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నారావారి నరకాసుర పాలన జరుగుతోంది. సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త ఒక సత్యభామలాగా ఈ నారావారి నరకాసుర ప్రభుత్వాన్ని అంతమొందించే విధంగా నడుం బిగించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చి దాదాపుగా ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో ఆయన సాధించింది ఏందయ్యా అంటే అరాచకాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, అవమానాలు, అక్రమ కేసులు, వేధింపులు, ఇవే సూపర్ సిక్స్. సో ఈ సూపర్ సిక్స్ ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నాడు తప్ప మనం మహిళలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చాలన్న చిత్తశుద్ధి వాళ్ళకి లేకపోవటం అనేది మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావక రాకముందు మహిళలకి ఏమేం ప్రామిస్ చేశారు, అధికారంలో వచ్చిన తర్వాత అవన్నీ ఎలా ఫుల్ఫిల్ చేశారు, అవే కాకుండా చెప్పని అనేకం కూడా మన కోసం ఎలా చేశారో మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఏ ఏ స్కీమ్కి అర్హులో కులం, మతం, పార్టీ చూడకుండా అందరికీ అన్నీ అందించారు కాబట్టే ఈరోజు మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళగలుగుతున్నాం. ఎక్కడ మనం కనిపించినా అయ్యో మేము తప్పు చేశామని కొంతమంది, అయ్యో మేము అన్నకు ఓటేసాం ఎక్కడికి పోయిందని కొంతమంది. ప్రతి ఒక్క మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్సు ఓపెన్గా బాధపడుతుంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు లోపల లోపల ఏడుస్తున్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ మహిళల్నే కాదు, వాళ్ళ తెలుగుదేశం జనసేన మహిళల్ని కూడా మోసం చేసింది. వాళ్ళకు కూడా అమ్మఒడి లేదు, వాళ్ళకు కూడా చేయూత లేదు, వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ లేదు, వాళ్ళకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం సూపర్ సిక్స్ లేదు. అంటే మననే కాదు వాళ్ళని కూడా మోసం చేశారు. మనం బయట చెప్పుకోగలుగుతున్నాం, వాళ్ళు చెప్పుకోలేక కుమిలిపోతున్నారు అన్నది నిజమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఉగ్రవాదులకి మనకి మధ్యన జరిగిన యుద్ధంలో ముందుండి నడిపించింది ఎవరు? మహిళలు. సో మహిళలుగా మనం గర్వపడాలి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు ఎంతగా పెరిగిపోతున్నాయో అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంటే ఈరోజు ఒకవైపు ఉన్మాదుల్ని తయారు చేస్తూ ఎలా సోషల్ మీడియాలో మహిళల్ని టార్గెట్ చేయటం, ఎవరు వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్గా నిలబడి మాట్లాడుతున్నారు లేదా ఎవరు సమస్యల మీద పోరాడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు దాన్ని. జగనన్న ఒక్కటే చెప్పాడు, మనం తప్పు చేసి జైలుకు వెళ్తే అవమానంగా భావించాలి కానీ తప్పుడు కేసు వల్ల లోపలికి వెళితే బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజల్లో మీరు ఒక హీరో అవుతారు, ప్రజల కోసం మీరు వెళ్తున్నారు కాబట్టి ఆ ప్రజల ఆశీర్వాదం మీకుంటుంది, మీకు ఎటువంటి ముప్పు జరగదు. అందుకు పార్టీ నేను సిద్ధంగా ఉన్నాను మిమ్మల్ని కాపాడుకోవటానికి అని అన్న మాకు ధైర్యం చెప్పారు. అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న మనని ప్రజల్ని సొంత బిడ్డల్లాగా ఆయన ఎప్పుడూ ఆదరిస్తారు, మనకి ఎప్పుడూ అండగా ఉంటారు. కాబట్టి అలాంటి మంచి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ప్రజలు బాగుంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనం అందరం కూడా గౌరవమైన స్థానంలో ఉంటాము అన్న విషయం మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మహిళా సమస్యల మీద పోరాటం కోసమైనా, మహిళల హక్కులు సాధించడానికి నిలదీయటానికైనా మీ అందరికీ అండగా మేమంతా ఉంటామని మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
రాజు మరి తిరుపతి విషయం మీద రోజా గారి మీద బోల్డు ఆరోపణలు వచ్చేస్తున్నాయి. నాలుగు వేల టికెట్లు ఉండేవి, ఏది టూరిజం టికెట్లు మొత్తం ఆయన్ని తీశారు.
ఇప్పుడు మీరు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా అని rk roja గారు మా పార్టీయే, మా ఆమె పర్యాటక శాఖ మంత్రి, రాష్ట్రానికి పర్యాటకులు తీసుకువచ్చేట్టుగా రా చేయండి అంటే ఏం పర్యటనలు చేయని పోతుంది. Dubai, Sri Lanka, Bangkok, Thailand, Pattaya, అదేవిధంగా జర్మనీ కూడా పోయించింది లాస్ట్లో మొన్న.
జర్మనీ
మొన్న మొన్నటిదాకా జర్మనీలోనే ఉండిచ్చింది. అదేవిధంగా కోటాను కోట్ల రూపాయల అవినీతి, దర్శనం టికెట్లు అమ్ముకోవడము, వే ఓమని ఆరోపణలు ఉన్నాయి. మరి ఈ ఆరోపణలన్నింటినీ విచారణ చేస్తే మరి బిఆర్ నాయుడు గారు గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసినటువంటి ఘనత మా వైసీపీ పార్టీది. మరీ ముఖ్యంగా చిత్తూరులో బడా నాయకులుగా ఉండేటువంటి వైసీపీ నాయకులదేనని చెప్తాను. వాస్తవం జరిగింది, తప్పు జరిగింది, ఒప్పుకో.
మనం ఒకసారి మాట్లాడుతూ రోజా గారు ఏమన్నారంటే, ఇక్కడంట ఈ బాబు అత్యాచారాలు పెరిగిపోయినాయి అంట, రాష్ట్రపతి పాలన పెట్టమంటుంది ఆవిడ, దండం పెట్టి రాష్ట్రపతి గారు పాలన పెట్టండి అని.
మరి ఇప్పుడు అయ్యే ఏ గడి తినే మాటలు ఏంటంటే ఏ మాస్టర్ గారు మనకి ఏమన్నా అవసరమా? ఇప్పుడు గతంలో మన పార్టీ అధికారంలో ఉంటే ఒక ఎమ్మెల్సీఏ దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత మంది,
ఒక డాక్టర్ సుధాకర్,
సుధాకరు, ఇటువంటి వాళ్ళు చాలా మంది వెలుగులోకి వచ్చిన వాళ్ళే చెప్పుకుంటే కొన్ని వందలు ఉన్నారు. జగనన్న ఇంటికి కూసంత దూరంలో ఒక దళిత అమ్మాయిని గంజాయి మత్తులో ఉండి రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేచ్చే జగనన్న ఇంటి దగ్గరనే చెప్తున్నా ఇది, నేనేం వేరే దూరంగానో లేదంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర చెప్పాల.
హ్మ్. అవును.
ఏమైంది ఏమైంది?
హ్మ్.
ఒక అమర్నాథ్ గౌడ్ మా అక్కగారిని ఏడిపియద్దు, మా అక్క చదువుకునేదాన్ని పోవాలంటే ఆ అబ్బాయి మీద పెట్రోల్ పోసి చంపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమైంది?
అది. హ్మ్.
ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది మహిళలు అదృశ్యమైనారు, ఎంతమంది మహిళల మీద హత్యలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
వీటన్నిటినీ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడాలా?
హ్మ్.
మహిళా చైర్పర్సన్ ఆమె వాసిరెడ్డి పద్మ బయటకు వచ్చి మాట్లాడింది కదా, మేము ఆ రోజు నిలదీస్తామని చెప్పి మేము మేము ఆ రోజు ఏలెత్తి చూపించే ఏదో ఏడు మహిళలకు దాడులు జరుగుతున్నాయి, ఏదో ఏడు మహిళలకి మాదిరి ఇబ్బందికి నేను ఇదిగిన ఇదిగిన పరిస్థితి అని చెప్పితే ఏం మా ఆయన పట్టించుకోలేదు అని చెప్పి ఆమె చెప్పింది కదా బయటకు వచ్చి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకేంది ఈ పంచాయతీ? నువ్వు మాట్లాడిన పాట మరి నువ్వు అంత నికార్సుగా, అంత నీతిగా, జాతిగా, అంత కరెక్ట్గా నువ్వు నగిరిలో నువ్వు పాలన చేసి ఉంటే, నీ చిత్తూరు జిల్లాకు నీ తిరుపతి జిల్లాకు న్యాయం చేసి ఉంటే మరి నువ్వు రెండో రౌండ్లోనే ఎందుకు కారెక్కి వెళ్ళిపోతావు?
హ్మ్. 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 హ్మ్.
కౌంటింగ్ రోజు రెండో రౌండ్లోనే ఎందుకు పోతావు సార్?
హ్మ్. అది. ఆ!
నువ్వు కరెక్ట్గా చేసి ఉంటే, ఏడా అవినీతి చేయకుంటే.
ఓకే. హ్మ్.